1997-98 బ్యాచ్కు సంబంధించిన పూర్వ విద్యార్థుల సమ్మేళనం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెయిన్ స్కూల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తమ గురువులను ఘనంగా సత్కరించారు. ఆర్గనైజింగ్ కమిటీ మాట్లాడుతూ ఈ స్కూల్లో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుకున్నామని, మా బ్యాచ్ అందరూ సగానికి పైగా ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగం చేస్తున్నామని, మాకు చదువు చెప్పిన గురువులకు చిరు సత్కారం చేసుకున్న అదృష్టం కలిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజింగ్ కమిటీ సమశేఖర్, పరమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ పాఠశాలలో చదివిన 10th class విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరూ కలిసి చాలా సంతోషంగా హాయిగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. నేను ఇక్కడ 1984 సంవత్సరం నుంచి 2001 సంవత్సరం వరకు ఇక్కడే ఉన్నాను. నేను చాలామంది విద్యార్థులు నా దగ్గర నుంచి ఇక్కడి నుంచి నేను తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నందువల్ల తెలుగు చదువుకుని చాలామంది వెళ్ళారు. తెలుగు ఉపాధ్యాయులుగా చాలామంది కూడా పనిచేస్తున్నారు. ఇతర వృత్తుల్లో కూడా చాలామంది ఆ బ్యాచ్ విద్యార్థులు ఉన్నత స్థితిలో ఉన్నారు. డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, మరి ఇతర ఉద్యోగాల్లో చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏమిటంటే, మా మీద గౌరవంతో, మా మీద శ్రద్ధతో ఎంతో చక్కగా విద్యాబుద్ధులు నేర్చుకుని వీళ్ళందరూ కూడా అభివృద్ధి చెందారు. వీళ్ళ కుటుంబాలతో సహా ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందాలని ఆశిస్తూ నేను విరమిస్తున్నాను.
సొంత పిల్లలను చూస్తే ఎంత ఆనందం కలుగుతుందో, మేము చదువు చెప్పి ఈ స్థాయికి వచ్చినటువంటి పిల్లలు మమ్మల్ని మర్చిపోకుండా ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి మాకు ఇంత గౌరవాన్ని ఇవ్వడం అనేది మా జీవితంలో ఉపాధ్యాయుడిగా మేము సాధించినటువంటి ఒక గొప్ప ఘనతగా భావిస్తున్నాం.
అది
ఎందుకంటే మాటలు కూడా లేవు చెప్పడానికి.
చాలు.
వాళ్ళ పిల్లలతో సహా ఎంతో అభిమానంతో ఈ గురువులందరినీ కూడా పిలిచి ఆహ్వానించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఆనాటి స్మృతులన్నీ కూడా విద్యార్థులు ఎలా అయితే నెమరు వేసుకుంటున్నారో, అది ఉపాధ్యాయులుగా మేము కూడా ఆ రోజున వీళ్ళకి చెప్పినటువంటి పాఠాలను మరొకసారి వాళ్ళని దండించినటువంటి విధానం, వాళ్ళని తీర్చిదిద్దినటువంటి విధానం అంతా కూడా మేము కూడా ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటున్నాం ఉపాధ్యాయులందరం కూడా. మరి ఆనాడు వాళ్ళని దండించి ఎంతో ప్రేమతో వాళ్ళకి పాఠాలు చెప్పి వివిధ రంగాల్లో వాళ్ళు తీర్చిదిద్దినటువంటి విధానం మాకు ఎంతగానో ఆనందాన్ని ఇస్తుంది. మరి ఇదే విధంగా భవిష్యత్ తరాలు కూడా ఈ రకంగా సమావేశం కావటం, వాళ్ళ వాళ్ళ తాలూకా అనుభవాలన్నింటినీ తెలియజేసుకోవడం ఒకరికొకరు, తద్వారా ఉపాధ్యాయులకి వాళ్ళ తాలూకా అనుభూతుల్ని తెలియజేస్తే మరింత ఉత్సాహంతో మేము భవిష్యత్ తరాల విద్యార్థుల్ని కూడా తీర్చిదిద్దగలమని మరి తెలియజేస్తున్నా. మరి ఈ సందర్భంగా వాళ్ళు ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పరమేశ్ అని, ఫైర్ ఆఫీస్ అని, ఒక కానిస్టేబుల్ అని వీళ్ళు నిత్యం నన్ను పట్టుకుని వేధించడంలో నేను వాళ్ళకి మాట తీయలేక నేను వచ్చానండి. వాళ్ళు ఈరోజు మాకంటే పెద్ద స్థాయిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు గతాన్ని మర్చిపోయి మమ్మల్ని చాలా గౌరవంగా దీవించి మాకు చాలా ఎక్కువగా ఇచ్చారు, మేనేజ్ చేశారు. దానివల్ల మేము చాలా అనుభూతి పొందాను. దానికి నోటితో చెప్పడానికి వీలు పరిస్థితిలో ఉన్నారు. నేను దీని సమాధానం సరిగ్గా చెప్పాలంటే ఒక మంచి విద్యార్థులు వాళ్ళని అడిగితేనే అప్పటికిప్పుడు
చెప్తున్నారు సార్. నేను అడిగిందని.
ఫస్ట్ జడ్పిహెచ్ఎస్ స్కూల్లో 10th class అంటే 7th ZPH school main school అయింది. ఆ స్కూల్ అయినప్పటి నుండి 6th అయిపోయిన తర్వాత మేము ఇటో వెళ్ళిపోవాలనుకున్న టైంలో మన రావణ మాస్టర్ సార్ గారు హెడ్ మాస్టర్ ఉన్న టైంలోని ఈ స్కూల్కి హై స్కూల్ సెలెక్ట్ అయింది. అది అయినా కానీ 7th, 8th, 9th, 10th వరకు మాదే first batch. 7th, 8th, 9th, 10th కూడా ఫస్ట్ బ్యాచ్ మాదే. ఈ స్కూల్లోని ఈ 21 సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా ఈ స్కూల్లో 10th చదువుకున్న మొదటి బ్యాచ్ 97-98 బ్యాచ్. దాన్ని ఈ 21 సంవత్సరాల తర్వాత ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రాం పెట్టుకొని సార్లందరినీ పిలిస్తే మాకు వాళ్ళు పాఠాలు చెప్పినందుకు ఈరోజు ప్రతి ఒక్కరు ఉన్నత స్థాయిలో ఉన్నారు. లేని వాళ్ళు ఉన్నారు, ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ ఒక స్టాండర్డ్ పొజిషన్లో ఉన్నారు. అందరూ కూడా 100%లోని 80% మెంబర్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు ఇందులో.